Hi friends, welcome to my documentary. ఇప్పుడు తెలుగు వ్యాకరణం గురించి చెప్పుకుందాం. ముఖ్యంగా పదవ తరగతి చదివే విద్యార్థులకైతే తెలుగు వ్యాకరణం చాలా ఇంపార్టెంట్ అనమాట. టెన్ బై టెన్ రావాలంటే తెలుగులో కంపల్సరీ గ్రామర్ అనేది రావాలి. సో తెలుగు వ్యాకరణంలో మనకు మెయిన్ సబ్జెక్ట్ ఏంటంటే ఛందస్సు. అసలు ఈ ఛందస్సు అంటే ఏమిటంటే పద్యాలలో గేయాలలో ఉండే మాత్రలు, గురు లఘువులు, గణాలు, యతులు, ప్రాసలు మొదలైన వాటి గురించి తెలియజేసేదే ఛందస్సు. ముందుగా మనం లఘువు గురువులు అంటే ఏంటో చూద్దాం. లఘువు అంటే ఏకమాత్ర కాలంలో పలికేది. ఏకమాత్ర కాలం అంటే రెప్పపాటు కాలం అన్నమాట. సో మనం రెప్పపాటు కాలంలో పలికే వాటిని లఘువులు అంటాం. ఈ లఘువును మనం నిలువు గీతతో సూచిస్తాము. గురువు అంటే రెండు మాత్రల కాలంలో పలికేది. రెండు మాత్రల కాలం అంటే ఏకమాత్ర కాలం ఇంకో ఏకమాత్ర కాలం అంటే రెండు మాత్రల కాలంలో పలికేది, అంటే దీర్ఘంగా పలికేది అన్నమాట. సో దీనిని మనం గురువు అంటాం. ఈ గురువును మనం యూతో సూచిస్తాం. దీన్ని యు అని చదవకూడదు, గురువు అనే చదవాలి. ఇప్పుడు మనం లఘువులను గుర్తించడం ఎలాగో చూద్దాం. సో లఘువులను గుర్తించడానికి కొన్ని సూచనలు అయితే ఉన్నాయి. ముందుగా హ్రస్వాక్షరాలను మనం లఘువులు అంటాం. హ్రస్వాక్షరాలు అంటే పొట్టి అక్షరాలు, అంటే దీర్ఘం లేని అన్నమాట. ఉదాహరణకి అ, ఇ, ఉ, ఏ, ఓ, క ఇలాగన్నమాట. వీటిని మనం లఘువులు అంటాం. అదేవిధంగా దీర్ఘం లేని ద్విత్వాక్షరాలను కూడా మనం లఘువులు అంటాం. ఉదాహరణకు క, ఖ, గ, ఘ, చ, ఛ, ఝ ఇలా అన్నమాట. అంటే దీర్ఘం లేని ద్విత్వాక్షరాలు. ద్విత్వాక్షరం అంటే తెలుసు కదా, ఏ హల్లుకు ఆ హల్లే మనకు ఒత్తుగా ఉంటుంది. సో దీర్ఘం లేని ద్విత్వాక్షరాలను మనం లఘువుగా పిలుస్తాము. మూడవ నియమం, దీర్ఘం లేని సంయుక్తాక్షరాలను లఘువులు అంటారు. సంయుక్త అక్షరాలంటే ఒక హల్లుకు ఇంకొక హల్లు ఒత్తుగా ఉంటుందన్నమాట. ఉదాహరణకు జ్ఞ, గ్ర, మ్య, చ, క్ష ఇలా అన్నమాట. లఘువును లా అక్షరంతో సూచిస్తారు, గురువును గా అక్షరంతో సూచిస్తారు. ఇప్పుడు గురువులను గుర్తించుట ఎలాగో చూద్దాం. గురువులను గుర్తించడానికి నియమాలు. మొదటిది, దీర్ఘాక్షరాలను మనం గురువులు అంటాం. దీర్ఘాక్షరాలంటే సాగదీసి పలికేవన్నమాట. ఉదాహరణకి ఆ, ఈ, ఉ, ఏ, ఐ, ఓ, ఔ ఇలా అన్నమాట. రెండవ నియమం, ఐత్వం ఔత్వంలతో కూడిన హల్లులు. ఐత్వం ఔత్వంతో కూడిన హల్లులు అంటే ఉదాహరణకి ఖై, చై, దై, తై, కౌ, now, షౌ ఇలా అన్నమాట. అంటే ఐత్వం కానీ ఔత్వం కానీ ఏదైనా హల్లుకు ఉంటే వాటిని మనం గురువులు అంటాం. మూడవ నియమం, సున్నాతో కూడిన అక్షరాలు. సున్నాతో కూడిన అక్షరాలను మనం గురువులు అంటాం. ఉదాహరణకి అం, గం, ఇం, థం, రం, బం, హం ఈ విధంగా.
నాలుగవ నియమం విసర్గతో కూడిన అక్షరాలు. ఉదాహరణకి మహ, తహ, పహ ఈ విధంగా. ఐదవ నియమం పొల్లుహల్లుతో కూడిన అక్షరాలు. అంటే ఉదాహరణకి కన్, నిన్, దుర్, విద్ ఈ విధంగా. ఆరవ నియమం ద్విత్వాక్షరాలకు ముందున్న అక్షరాలను మనం గురువులు అంటాం. ద్విత్వాక్షరాలు అంటే తెలుసు కదా, ఏ హల్లుకు అదే హల్లు ఒత్తుగా ఉంటే మనం ద్విత్వాక్షరం అంటాం. సో ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం మనం గురువు అంటాం. ఉదాహరణకి అక్క, అక్కలో ఆ అనేది గురువు. కర్ర, కర్రలో క అనేది గురువు. చిన్న, చిన్నలో చి అనేది గురువు. బొమ్మ, బొమ్మలో బో అనేది గురువు. సో ఈ విధంగా. ఏడవ నియమం సంయుక్త అక్షరాలకు ముందున్న అక్షరాలను మనం గురువులు అంటాం. సంయుక్త అక్షరం అంటే తెలుసు కదా, ఒక హల్లుకు ఇంకొక హల్లు ఒత్తుగా ఉంటే వాటిని మనం సంయుక్త అక్షరాలు అంటాం. సో సంయుక్త అక్షరాలకు ముందున్న అక్షరాన్ని మనం గురువు అంటాం. ఉదాహరణకి పద్మ, పద్మలో ప అనేది గురువు. రిక్త, రిక్తలో రి అనేది గురువు, ఎందుకంటే సంయుక్త అక్షరానికి ముందున్నది కాబట్టి. చెట్లు, చెట్లలో చే అనేది గురువు. దివ్య, దివ్యలో ది అనేది గురువు. సో ఈ విధంగా. ఎనిమిదవ నియమం సంశ్లేష అక్షరాలకు ముందున్న అక్షరాలు గురువులు. సంశ్లేష అక్షరాలు అంటే ఒక హల్లుకు రెండు హల్లులు ఒత్తుగా ఉంటే వాటిని మనం సంశ్లేష అక్షరాలు అంటాం. సో సంశ్లేష అక్షరాలకు ముందున్న అక్షరాన్ని మనం గురువుగా అంటాం. ఉదాహరణకి వక్రము, వక్రంలో మనము వా అనేది గురువుగా అంటాం. తర్వాత శశ్రము, శశ్రంలో ష అనేది గురువు. సో ఈ విధంగా అన్నమాట. గమనిక: రుకారంతో కూడిన అక్షరం సంయుక్త అక్షరం కాదు. రు అనేది అచ్చు, అందువల్ల అది లఘువు. దానికి ముందున్న అక్షరం కూడా లఘువే. ఉదాహరణకి అద్రు, అద్రులో ఆ అనేది లఘువే, ద్రు అనేది కూడా లఘువే. వికృత, వికృతలో వి అనేది లఘువే, క్రు అనేది లఘువే, తా కూడా లఘువే. సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరాన్ని ఊది పలికితేనే అది గురువు అవుతుంది, లేకపోతే లఘువు అవుతుంది. ఉదాహరణకి వాణి శ్వాస, స్వ అనేది సంయుక్తాక్షరం, కానీ దాని ముందున్న అక్షరం ని. నీని మనం ఊది పలకట్లేదు కాబట్టి నీ లఘువే అవుతుంది, గురువు కాదు. ఇప్పుడు మనం గణాలు అంటే ఏంటో చూద్దాం. గణం అంటే మాత్రల సమూహం, అంటే గురులఘువుల సమూహం. ఇప్పుడు ఏకాక్షర గణాలు చూద్దాం. ఒకే అక్షరం లఘువు అయితే దానిని లా అని గుర్తు రాయాలి. ఒకే అక్షరం గురువు అయితే దానిని గ అనే గుర్తు రాయాలి. రెండు అక్షరాల గణాలు. లఘువు లఘువు, రెండు లఘువులు ఉంటే దానిని లలము అంటారు. గురువు గురువు, రెండు గురువులు ఉంటే దానిని గగము అంటారు. ఒక లఘువు ఒక గురువు ఉంటే దానిని లగము లేదా వ గణము అంటారు. ఒక గురువు ఒక లఘువు ఉంటే దానిని గలము లేదా హ గణము అంటారు.
మూడు అక్షరాల గణములు. లఘువు లఘువు లఘువు, మూడు లఘువులు ఉంటే దానిని నా గణము అంటారు. ఒక లఘువు రెండు గురువులు అంటే ఆది లఘువు. ఆది లఘువు ఉంటే దానిని యగణము అంటారు. ఒక గురువు ఒక లఘువు ఒక గురువు, సో మధ్య లఘువు. మధ్య లఘువు ఉంటే దానిని రగణము అంటారు. గురువు గురువు లఘువు అంత్య లఘువు. అంత్య లఘువు ఉంటే దానిని తగణము అంటారు. గురువు గురువు గురువు, మూడు గురువులు ఉంటే దానిని మా గణము అంటారు. ఒక గురువు రెండు లఘువులు ఆది గురువు ఉన్నట్లయితే దానిని బ గణము అంటారు. ఒక లఘువు ఒక గురువు ఒక లఘువు అంటే మధ్య గురువు ఉన్నట్లయితే దానిని జగణము అంటారు. రెండు లఘువులు ఒక గురువు అంటే అంత్య గురువు ఉన్నట్లయితే దానిని సగణము అంటారు. దీనిని మీరు సులువుగా గుర్తుంచుకోవాలంటే యమాతా రాజ బాణ సలగం అనే సూత్రాన్ని గుర్తుంచుకోవాలి. ఇక్కడ మీరు గమనించినట్లయితే మనకు యగణము కావాలనుకుంటే ఇక్కడ యా తర్వాత మా ఉంది, తా ఉంది. సో యా మా తా తీసుకోవాలి. అప్పుడు మనకు మొదట లఘువు వస్తుంది, తర్వాత గురువు, మళ్ళీ గురువు వస్తుంది. సో ఆది లఘువు వస్తుంది. ఆది లఘువును మనం యగణము అంటాము. తర్వాత మనకు మగణము కావాలనుకుంటే మా తర్వాత రెండు అక్షరాలు తీసుకోవాలి. మా గురువు తర్వాత తా రా ఉంది, మా తారా. సో మూడు గురువులే ఉన్నాయి. మనకు మూడు గురువులను మగనము అంటారు. తర్వాత మనకు తగనము కావాలంటే తా తర్వాత రెండు అక్షరాలు తీసుకోవాలి. తా తర్వాత రెండు అక్షరాలు తా రా జ. సో తా అనేది తా అనేది గురువే, రా అనేది గురువే, జ అనేది లఘువు. రెండు గురువులు ఒక లఘువు. ఇప్పుడు ఇది తగనము అవుతుంది. సో ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే మీకు గణములు అనేది ఈజీగా నోటెడ్ అవుతాయి. ఇప్పుడు యతి అంటే ఏమిటో చూద్దాం. ప్రతి పాదం యొక్క మొదటి అక్షరంను యతి అంటారు. పద్యంలోని ప్రతి పాదము మొదటి అక్షరంతో సమానమైన అక్షరము పద్య మిశ్రమ స్థానంలో వచ్చుటను యతిమైత్రి అంటారు. ఉదాహరణ, కమలాక్షు నర్చించు కరములు కరములు. దీనిలో మొదటి అక్షరము కాను మనం యతి స్థానము అంటాము. తర్వాత యతిమైత్రి అంటే కరములలోని మొదటి కరములలో వచ్చే కాను మనం యతిమైత్రిగా తీసుకుంటాము. ఇప్పుడు మనం యతిమైత్రి చెల్లు వర్ణములు ఏంటో చూద్దాం. ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా దీనిలో కాకు కా యతిమైత్రి అయినట్లుగా అన్ని పద్యాలలో సేమ్ అక్షరము అనేది యతిమైత్రి అవ్వదు. దానికి యతిమైత్రి చెల్లు వర్ణములు కొన్ని ఉంటాయి. సో దీనిలో మొదటి వర్ణం ఏంటంటే అ, ఆ, ఐ, ఔ, య, హ. దీనిలో ఏదైనా కూడా యతిమైత్రికి చెల్లు వర్ణమవుతుంది.
రెండో నియమం ఏంటంటే ఈ, ఈ, రు, ఏ, ఏ వీటిలలో ఏదైనా కూడా యతిమైత్రి చెల్లుతుంది. మూడో నియమంలో ఉ, ఊ, ఓ, ఓ. నాలుగవ నియమంలో రు, రి, రి, రే, రే అంటే రుకు రి అయినా రావచ్చు, రే అయినా రావచ్చు. ఈ విధంగా యతిమైత్రి దేంతోనైనా కలిగి ఉంటుంది. ఐదో నియమంలో క, ఖ, గ, ఘ. ఆరవ నియమంలో చ, చ, జ, జ, ష, ష, స. ఏడవ నియమంలో ట, ఠ, డ, ధ. ఎనిమిదవ నియమంలో త, థ, ద, ధ. తొమ్మిదవ నియమంలో ప, ఫ, బ, భ, మ. పదవ నియమంలో న, న, జ్ఞ. పదకొండవ నియమంలో ల, ల, డ. పన్నెండవ నియమంలో ద, ఢ. పదమూడవ నియమంలో పు, ఫు, బు, భు, ము. పద్నాలుగవ నియమంలో సున్నాతో కూడిన ప, సున్నాతో కూడిన ఫ, సున్నాతో కూడిన బ, సున్నాతో కూడిన భ, సున్నాతో కూడిన య, సున్నాతో కూడిన ర, సున్నాతో కూడిన ల, సున్నాతో కూడిన వ, సున్నాతో కూడిన ష, సున్నాతో కూడిన ష, సున్నాతో కూడిన స, సున్నాతో కూడిన హ, మ. పదిహేనవ నియమంలో అ, య, హ. పదహారవ నియమంలో ర, రాకి బండిర. సో ఈ విధంగా యతిమైత్రి చెల్లు వర్ణములు అనేవి మనకు పద్యములలో ఉంటాయన్నమాట. ఇప్పుడు ప్రాస నియమం అంటే ఏంటో చూద్దాం. మొదటి పాదం నందలి రెండో అక్షరం ఏదైతే ఉంటుందో అదే అక్షరం మిగిలిన మూడు పాదాల నందు రెండవ అక్షరంగా వచ్చుటను ప్రాస నియమం అంటారు. పద్యములు మూడు రకములు. అవి ఏమిటంటే వృత్తములు, జాతులు, ఉపజాతులు. వృత్తములు అంటే ఏంటో చూద్దాం. గణ నియమం, యతి నియమం, ప్రాస నియమం కలిగిన పద్యములను వృత్తములు అంటారు. ఇప్పుడు ఉత్పలమాల పద్యం గురించి చెప్పుకుందాం. ఉత్పలమాల అంటే ఒక వృత్త పద్యము. దీని లక్షణాలు: ఈ పద్యం నందు నాలుగు పాదములు ఉంటాయి. ప్రతి పాదమునందు బరనబ బరవ అను గణములు వరుసగా ఉంటాయి. పదవ అక్షరం యతిమైత్రిగా ఉంటుంది. ప్రాస నియమం ఉంటుంది. ప్రతి పాదం నందు ఇరవై అక్షరాలు ఉంటాయి. ఉదాహరణ: బీదల కన్న వస్త్రములు పేర్మి నసంగము తుచ్చ సౌఖ్యసం. దీనిలో ప్రాస ద, యతి బి, యతిమైత్రి పే. ఇప్పుడు చంపకమాల లక్షణాలు చూద్దాం. చంపకమాల ఇది ఒక వృత్త పద్యము. ఈ పద్యం నందు నాలుగు పాదాలు ఉంటాయి. ప్రతి పాదం నందు నజ భజ జజర అను గణములు ఉంటాయి. పదకొండవ అక్షరం యతిమైత్రిగా ఉంటుంది. ప్రాస నియమం ఉంటుంది. ప్రతి పాదమునందు ఇరవై ఒకటి అక్షరాలు ఉంటాయి.
ఉదాహరణ, పొదవెడు నుప్పులేక రుచి పుట్టగా నేర్చినటయ్య భాస్కర. దీనిలో ప్రాస ద, యతి పో, యతిమైత్రి పు. ఇప్పుడు శార్దూలం లక్షణాలు చూద్దాం. ఇది ఒక వృత్త పద్యం. ఈ పద్యంలో నాలుగు పాదాలుంటాయి. ప్రతి పాదంలోనూ మసజస తతగ అనే గణాలుంటాయి. ప్రతి పాదంలో పదమూడవ అక్షరం యతిస్థానం. ప్రాస నియమం ఉంటుంది. ప్రతి పదంలోనూ పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి. ఇప్పుడు మత్తేభం లక్షణాలు చూద్దాం. ఇది ఒక వృత్త పద్యం. ఈ పద్యంలో నాలుగు పాదాలుంటాయి. ప్రతి పాదంలోనూ సబరణమయవ అనే గణాలుంటాయి. ప్రతి పాదంలో పద్నాలుగో అక్షరం యతి స్థానంలో ఉంటుంది. ప్రాస నియమం ఉంటుంది. ప్రతి పాదంలోనూ ఇరవై అక్షరాలు ఉంటాయి.